క్యాండిడేట్స్ని ఎంపీకి పెట్టి, ఎందుకంటే ఇది అసెంబ్లీకి లోక్సభకి చాలా డిఫరెన్స్ వేరియేషన్స్ ఉంటాయి కాబట్టి మా నాయకులే గెలుస్తారు, డబుల్ ఇంజన్ సర్కార్ రావాలని చెప్పి కోరుకుంటున్నారు, ఇక్కడ ఎక్కువ సీట్లు రావాలనుకుంటున్నారు, అప్పుడే రాష్ట్రం అభివృద్ధి అన్నీ కూడా మొన్న ప్రధాని మోదీ సభలో కూడా మనం వినున్నాం. ఏంటి ఈక్వేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి? మిగిలిన 2 సీట్లు ఎందుకు పెండింగ్లో ఉంచారు, దాని కారణాలు ఏంటి?
అంటే ముందు మీరు అడిగినటువంటి ప్రధానమైనటువంటి క్వశ్చన్, ఎమ్మెల్యేలుగా ఓడిపోయిన వాళ్ళకు మళ్ళీ ఎంపీ ఎట్లా అనేది.
అవును.
అంటే గతంలో కూడా మనం చూస్తూ ఉన్నాము, ముగ్గురు ఎవరు, కిషన్ రెడ్డి గారు కానీ, లేదా బండి సంజయ్ కానీ, లేదా రేవంత్ రెడ్డి గారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, వీరు ముగ్గురు కూడా ఎమ్మెల్యేలుగా ఓడిపోయి తర్వాత అవకాశం వచ్చి ఎంపీలు అయిపోయి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరు కూడా కేంద్ర మంత్రి స్థాయిలో పనిచేసారు.
కానీ అప్పుడు రాష్ట్రంలో అధికార పార్టీ ఉన్నది ప్రాంతీయ పార్టీ టిఆర్ఎస్.
టీఆర్ఎస్ నేనేమంటానంటే వీళ్ళకి అవకాశం ఎట్లొచ్చిందనేది చెప్తా ఉన్నా. ఎమ్మెల్యేలు ఓడిపోయినా మళ్ళీ ఎంపీలుగా గెలిచినటువంటి దాఖలాలు కనబడతా ఉన్నాయి మనకు. అది ఎమ్మెల్యేలు ఓడిపోయినా
అదే అది దానికి ఈక్వేషన్ చెప్తా ఉన్నా. అప్పుడు ప్రాంతీయ పార్టీ అధికారంలో ఉంది రాష్ట్రంలో, అప్పటికి ఇంకా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గా మారలేదు కాబట్టి ప్రాంతీయ పార్టీగా టీఆర్ఎస్ ఉన్నప్పుడు జరిగినటువంటి ఎలక్షన్స్ కాబట్టి వచ్చినటువంటి ఫలితాలు. కానీ ఇప్పుడు రాష్ట్రంలో అధికారం ఉంది జాతీయ పార్టీ కదా.
అయితే ఆ జాతీయ పార్టీకి కూడా ప్రస్తుతం క్యాండిడేట్లు లేక వాళ్ళు కూడా పరిశాన్ ఉన్నారు. ఎక్కడేం క్యాండిడేట్లు ఏం లేరు. వాళ్ళకున్న పరిస్థితులు మనం ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాం, ఎట్లెట్లా ఏం సంగతి అని. దీంట్లో
బీజేపీకి మాత్రం క్యాండిడేట్స్ ఉన్నారు, పక్క పార్టీ వైపు చూడట్లేదు.
ఉన్నాం కాబట్టే కదా మొదటి లిస్టులో మేమే అనౌన్స్ చేసినాం. 9 స్థానాలు మొట్టమొదటిగా అనౌన్స్ చేసిందే మేము.
మొదటి లిస్ట్ ఓకే.
ఏడ ఉన్నారన్న ప్రేమ్ గాంధీ అన్న, ఏడు ఉన్నారే.
ఏడున్నారు కాదే, 9 మందిని ఎవరిచ్చారు?
నల్గొండ
ఫస్ట్ ఎవరిచ్చారు 9 మందిని? మేమే ముందు ప్రకటించినాం కదా.
మా వాళ్ళనే తీసుకుంటుంది, నాగర్ కర్నూలు మా వాళ్ళనే తీసుకుంటుంది, వరంగల్ మా వాళ్ళనే తీసుకుంటుంది. ఇంకెక్కడున్నారు మీ క్యాండిడేట్లన్నా?
మేము తీసుకున్నాము అని అంటే మా దేశ అభివృద్ధిలో భాగం కావాలని ఎవరైతే వచ్చిన నాయకులు మోడీతో కలిసి అభివృద్ధిలో భాగం కావాలని వచ్చిన వాళ్ళే తప్ప ఇంకోటి ఏం లేదుగా.
ముగ్గురు నాలుగు క్యాండిడేట్లను మీరే తీసుకుంటారు. మీ మీ పార్టీలో ఉన్నటువంటి అభ్యర్థులు మీకు నచ్చక మా అభ్యర్థులు అయితేనే ఎలక్షన్లో గెలుస్తారని చెప్పేసి, ఎందుకంటే వీళ్లకు లోకల్ గా మంచిగా ఉన్నదని చెప్పేసి మా అభ్యర్థులను తీసుకొని ఈ రోజు మీరు మాట్లాడుతున్నటువంటి మాటలకి ఇక్కడ నా అర్థం ఉందా ప్రేమ్ గాంధీ?
మేము తీసుకున్నట్టు వాళ్ళు ఏమన్నా అవినీతి ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తుల్ని తీసుకున్నామా? అవినీతి ఆరోపణలు ఉన్న వాళ్ళతో తీసుకున్నామా ఏమన్నా? కాదు కదా అన్న. ఇక మీ పార్టీ గురించి చెప్తే ఇంకా అధ్వానం ఉంటుంది, ఇక చెప్పడే అవసరం లేదు. 80 స్థానాలు ఉన్నటువంటి మీ పార్టీ అనవసరంగా, అవసరం లేకపోయినా 80 స్థానాలు గెలిచిన మీరు అనవసరంగా వేరే పార్టీల తీసుకొని మొత్తం ప్రతిపక్షాలు చేసినటువంటి చరిత్ర మీ పార్టీది.
ఇక మీ పార్టీ గురించి చెప్తే ఇంకా అధ్వానం ఉంటుందన్న. రేపు చార్సావు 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 అని చెప్పుకొని తిరుగుతున్నారు.
ఇక మీరేం కొత్తగా చెప్తారే? ఇక ఇప్పుడు ఏంది అని అంటే గెలుపు కోసం చేసేటువంటి ప్రయత్నాలు.
మీరు ఎన్ని రాష్ట్రాలు వాడగొట్టారన్నా దేశంలో?
ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే సిట్టింగ్ ఎంపీలు ఉన్నారో వాళ్ళు గెలవడానికి వాళ్ళు మళ్ళీ అధికార
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లీడ్ చేసినటువంటి పార్టీలలో, రాష్ట్రాలలో మీరు ఎన్ని ప్రభుత్వాలు వాడగొట్టారు?
ప్రభుత్వాలు అడగొట్టిర్రు అని అంటే
ఎన్ని ప్రభుత్వాలు వాడగొడతారన్నా? మీ దాంట్లోకి వస్తేనేమో ఏం కాదు, లేకపోతే సిబిఐ, ఈడీ, IT రైడ్లు జరుగుతాయా? ఇది ఎక్కడదన్నా?
అవన్నీ అట్లే.
రాజగోపాల్ రెడ్డి మీద ఏం జరిగిందన్నా?
ఆ బీజేపీ నాయకుల మీద కూడా, బీజేపీ నాయకుల మీద దాడులు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
తర్వాత వచ్చినాక ఏం జరిగిందన్నా? సుజనా చౌదరి మీద ఏం జరిగింది? తర్వాత వచ్చినాక ఏం జరిగింది?
మీకు అర్థమైతలేదు.
మీరు ఒకటే ఈ ఈడీ మోడీ ఇద్దరు ఒకటే మీరు తెలంగాణ రాష్ట్రంలో కానీ మొత్తం దేశం మొత్తం నాగం చేస్తున్నారు తప్ప ఇక్కడ జరిగేది ఏం లేదు.
బీజేపీలు ఉన్నటువంటి నాయకుల మీద కూడా దాడులు జరిగి అరెస్ట్ అయిన సంఘటనలు చాలా ఉన్నాయి.
మీరు రాష్ట్రానికి రావాల్సిన ఏ ఒక్క ప్రాజెక్టులు కూడా రాష్ట్రానికి తీసుకురాలేదు కాబట్టి మీకు తెలంగాణ రాష్ట్రంలో ఓటు అడిగే హక్కు మీకు లేదు.
ప్రజలు ఎందుకు పట్టం కడుతున్నారు? మనం అన్నట్టే అంటే ప్రజలు ఈరోజు ఎందుకు ఆదరిస్తా ఉన్నారు?
ఒక్క నవోదయ పాఠశాల రాలేదు. ఏదో ట్రైబల్ యూనివర్సిటీ ఎలక్షన్ ముందు ఏదో చేసిపోయారు, షుగర్ ఫ్యాక్టరీ గురించి చేసిపోయారు తప్ప
ఓకే,
ఎన్ని వచ్చినా నేను లిస్టు చెప్తే నీకన్నా పెద్దగా ఉంటుంది నాదే లిస్టు.
మీరు తెలంగాణ రాష్ట్రానికి చేసింది జీరో
ఏమేమి వచ్చినాయి, ఎట్లెట్లు వచ్చినాయి. ఇలా మీరు అభివృద్ధి అని చెప్పుకుంటున్నారు కదా, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని, లేదా భాగ్యనగరం ఇట్లా మార్చినాము, హైదరాబాద్ ఇట్లా చేసినాము, ఇది అభివృద్ధి చేసినాము.
జీరో ఉంటని చెప్తున్నా.
అభివృద్ధిలో వెనకాల బలంగానే మేము మీ ప్రతి అభివృద్ధిలో కేంద్రం వాటా కీలకమైన సింహభాగమైనటువంటి కేంద్రం.
100% మార్చినాం కాబట్టి మీకు ఒక్క సీటు నిజంగా మీరు కేంద్ర రాష్ట్ర కేంద్రానికి వెళ్ళి ఒక్క రూపాయి గిట్ట తెచ్చుంటే మీకు హైదరాబాద్ లో ఒక్క సీట్ అని వచ్చేది.
ఏం చేసారు మీరు? డబుల్ బెడ్రూమ్లో వచ్చిన డబ్బులు దుర్వినియోగం చేస్తారు.
Total clean up, clean Hyderabad green city లాగా మారింది.
ఎక్కడ వచ్చినాయో తీసుకుపోయి ఒక కాళేశ్వరం ప్రాజెక్టులో పెట్టి మొత్తం కమిషన్లు ఏడ చేసిరని.
మాకు బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరింది హైదరాబాద్ లో అని చెప్పి చెప్తున్నాం. మీరు ఇన్ని మాటలు మాట్లాడద్దన్నా, ఎందుకంటే మీకు ఒక్క సీట్ రాలేదు హైదరాబాద్ లో. మేము డెవలప్ చేసినాం కాబట్టి మాకు సీట్లు వచ్చినాయి. 100% డెవలప్ చేసినాం.
ఇప్పుడు.